ప్రజాస్వామ్య వ్యవస్థలో భావ ప్రకటన స్వేచ్ఛకు సంకెళ్లేస్తున్న కూటమి ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని, అన్ని వర్గాల ప్రజల్ని మోసగిస్తూ గద్దెనెక్కిన చంద్రబాబు సర్కార్ని ప్రజల గద్దె దించుతారని వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా హెచ్చరించారు. కాకినాడ జిల్లా తుని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతన్నలకు కష్టాలు తప్పడం లేదన్న అప్పుడు విద్యుత్ శోభ, నేడు ఎరువులు కొరత సృష్టిస్తూ రైతన్నల్ని ఇబ్బందులకు పెడుతున్నారని ఆరోపించారు. పేద మధ్యతరగతి యువతకు వైద్య విద్యను అందనంత దూరం చేసే విధంగా పీపీపీ విధానంతో కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. విద్య, వైద్య, ఆరోగ్యాలపై కూటమి ప్రభుత్వం తన వైఖరిని వెల్లడించాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియా కేసుల ద్వారా వైసీపీ క్యాడర్ను అణచివేయాలని చూస్తున్నారని దీన్ని తీవ్రస్థాయిలో ప్రతిఘటిస్తామన్నారు.
ప్రజల సమస్యలపై మాట్లాడే వారిని దుర్భాషలాడుతూ ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మనకి నోట్లో పలకలేని మాటలు బొక్క అని ఈ టైపు వ్యాఖ్యానాలు చేస్తూ ప్రజా సమస్యలపై గొంతెత్తే వారిని దూషిస్తూ, లేదు సోషల్ మీడియా మీద ప్రత్యేకమైన చట్టాలు చేస్తాం, మేమందరూ ఒక మంత్రుల సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల గొంతు నొక్కుతాం అన్న ధోరణి చంద్రబాబు నాయుడు గారి మాటల్లో కనపడుతుంది. ఆయన మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నారంటే వికలాంగుల్ని దొంగలతో పోలుస్తున్నారు. యూరియా కోసం మాట్లాడే రైతుల్ని కూడా వాళ్ళకి ఒక పార్టీ అంటగట్టి, లేదంటే యూరియా కోసం లైన్లో ఉన్న రైతుల్ని కూడా వారి మంత్రులతో వీళ్ళు ఏదో బఫే భోజనాల కోసం చేస్తున్నారని చెప్పేసి ఏదో వాళ్ళని వెటకారం చేయడం, రకరకాల విధానాలు ఆయన పాటిస్తున్న తీరు మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ యూరియా దొరక్క అల్లాడిపోతున్న పరిస్థితి మరి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్నాం. దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారి మాటలు, దాన్ని ప్రశ్నించే రైతుల్ని, లేకపోతే పక్కదారి పడుతున్న యూరియా లారీలు పట్టుకున్న రైతుల్ని వాళ్ళకు పార్టీ అంటగట్టడం. యూరియా పక్కదారి పడుతుంటే రైతులు పట్టుకుంటే, అంటే విజిలెన్స్ కానీ గవర్నమెంట్ కానీ చేయవలసిన పని డ్యూటీ రైతులు చేస్తుంటే వారికి ఒక పార్టీ అంటగట్టడం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రైతుల్లో తెలుగుదేశం వారు ఉంటారు, బీజేపీ వారు ఉంటారు, జనసేన వారు ఉంటారు, వైఎస్ఆర్సీపీ వారు ఉంటారు, అందరూ ఉంటారు రైతుల్లోని. కానీ వారికి ఒక పార్టీ లేదంటే వారిని ఒక అసాంఘిక శక్తుల్లాగా మాట్లాడడం సమంజసం కాదని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు మాట్లాడుతున్నారు మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళ గురించి, ఏదో ఫేక్ న్యూస్లని, ఆఖరికి గౌరవ ప్రతిపక్ష నాయకుడు పెట్టిన పోస్ట్ కూడా ఫేక్ అని చెప్పేసి మీరు మాట్లాడడం చూస్తుంటే నాకు చాలా మనసు కలిసివేసే విధంగా ఉంది. ఎందుకంటే మీకన్నా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడిపే వాళ్ళు ఎవ్వరూ ఉండరు ఈ రాష్ట్రంలో. పూర్వం హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్ని రకరకాల రాజకీయ కార్యకలాపాలకు ఉమ్మడి రాష్ట్రంలో ఉపయోగించేవారు. కానీ ఈరోజు ఎన్టీఆర్ భవన్లో మీరు నడిపేది ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీయా చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మీరు ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఫేక్ న్యూస్లు కానీ, ఫేక్ ఎల్లో మీడియా ఛానల్స్ కానీ మీ గురించి పనిచేసేవి.